రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు ఒకటిలాగా ఉంటే శ్రీకాకుళం ఎంపీ స్థానానికి ఎంపికైతే మాత్రం ఈసారి పోటాపోటీగా ఉంది. ఏంటి అనుకుంటున్నారా? రెండుసార్లు ఎంపీగా గెలిచిన యువకుడు రామ్మోహన్ నాయుడు టీడీపీ నుంచి బరిలో ఉంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి గతంలో టెక్కలి నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పోటీ చేసి తర్వాత ఎంపీ స్థానాన్ని ఈసారి పోటీకి సిద్ధపడ్డారు. ప్రస్తుతానికి perada tilak శ్రీకాకుళం ఎంపీ ఉన్నారు. ప్రస్తుతానికి ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్, ఈసారి అనేది ఎంపీ పదవి కోసం పోటాపోటీగా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా రామ్మోహన్ నాయుడు హ్యాట్రిక్ కొడతాడా, perada tilak యుద్ధానికి సిద్ధమవుతున్నా అనేది, సో దీనిపై ఎలా ఉండబోతుంది?
ఇది రామ్మోహన్ నాయుడికి తిలక్కి మధ్య జరిగే యుద్ధం కాదు. ఇది జగనన్న పాలనకి chandrababu naidu చేసే మోసాలకి మధ్య జరిగే ఎన్నికలు ఇవి. గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి రాష్ట్రంలో పేదల పక్షపాతిగా అనేక సంక్షేమ పథకాలు పెట్టి పేదవాళ్ళందరికీ కూడా నేరుగా ఎవరి మధ్యవర్తత్వం లేకుండా, ఎవరి ప్రమేయం లేకుండా, రూపాయి లంచం లేకుండా నేరుగా సంక్షేమ పథకాలు ఇచ్చిన ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి కీర్తికెక్కారు. భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో కూడా ఈ రకంగా పాలన సాగలేదు. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో బ్రహ్మాండంగా అన్ని వర్గాలకి న్యాయం జరిగిన ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ప్రజల మనసులో దేవునిగా కొలవబడ్డారు. కనుక ఇది జగన్మోహన్ రెడ్డికి చూసే ఎన్నికలు ఇవి. జగన్మోహన్ రెడ్డి పాలనకి 5 సంవత్సరాలు ఆయన చేసే పాలనకి రెఫరెండం. అంతకుముందు chandrababu naidu పాలన కూడా ప్రజలు చూశారు. 5 సంవత్సరాలు మోసపోయామని, నష్టం చేశాడని, కొన్ని వర్గాలకే మేలు చేశారు chandrababu naidu అని అందరికీ తెలుసు. కనుక దాని వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డిని ప్రజలు దేవుడిగా కొలుసుబడ్డారు. ఈవేళ కూడా రాష్ట్రంలో అన్ని వర్గాలకి, సామాన్యమైన ప్రజల నుంచి మధ్యవర్తులు అన్ని వర్గాలకి న్యాయం చేసిన జగన్మోహన్ రెడ్డిని అండగా నిలుస్తున్నారు ప్రజలు. మేము ఎక్కడ ప్రచారంకి వెళ్ళినా బ్రహ్మాండంగా భారీ స్థాయిలో ప్రజలే స్వచ్ఛందంగా వచ్చి మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు. కనుక ఎన్నికలు జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడికి మధ్య జరుగుతున్న ఎన్నికలు, ఇది పేదవాళ్ళకి పెద్దవాళ్ళకి మధ్య జరుగుతున్న ఎన్నికలు. ఈ ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్ని ప్రపంచమంతా ఈరోజు చూస్తుంది. భారతదేశంలోనూ అన్ని రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు. పేదవాళ్ళకి నేరుగా సంక్షేమ పాలన అందించిన జగన్మోహన్ రెడ్డికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎలా తీర్పిస్తారని చూస్తున్నారు. కనుక ఈ ఎన్నికల రిజల్ట్ మరి కొద్ది రోజుల్లో అందరికీ బహిర్గతం అవబోతున్నాయి.
2019లో మీరు అదే నియోజకవర్గం టెక్కలి నియోజకవర్గం ఎమ్మెల్యేగా పోటీ చేశారు అచ్చెన్నాయుడు మీద. ఈసారి అదే ప్లేస్మెంట్ మార్చారు, అంటే దువ్వాడ శ్రీనివాస్ని ఎమ్మెల్యే స్థానానికి మీకు ఎంపీ స్థానానికి ఇచ్చారు. సో ఈ చేంజ్ ఓవర్స్ చేయడానికి గల కారణాలు ఏమనుకోవచ్చు?
ముఖ్యమంత్రి గారు ఈ వైఎస్ఆర్ పార్టీకి రాష్ట్రానికి ఒకే ఒక్క నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు అన్ని వర్గాలని సమపాలుగా నడిపిస్తున్న వ్యక్తి. అతను ఒకరిని ఎమ్మెల్యేగా ఒకరిని ఎంపీగా పెట్టడానికి ఆయన తీసుకున్న నిర్ణయాలు, ఎవరు దేనికి సూటబుల్ అవుతారో, ఎక్కడ ఉన్న పరిస్థితులు ఏంటి అని పూర్తిగా ఆయన స్టడీ చేస్తూ చేసే కార్యక్రమం. అందుకే ఇతర ప్రాంతాల్లో కూడా కొంతమంది వెళ్తే ఈజీగా గెలుస్తారని అక్కడ తీసుకెళ్ళి పెట్టారు. అందుకు జగన్మోహన్ రెడ్డి పాలన, జగన్మోహన్ రెడ్డిని చూసి ప్రజలు ఓటేస్తారు కనుక ఎవరి దగ్గర ఎవరిని ఎవరు పెట్టినా సరే రిజల్ట్ అనేది ఒకేలాగే ఉంటుంది. కంపల్సరీ వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థులుగా జగన్మోహన్ రెడ్డి నియమించిన అభ్యర్థులుగా పెద్ద ఎత్తున జనము వాళ్ళని గెలిపించుకోవడానికి సిద్ధంగా ఉన్నారు.
మరో పక్కన కేంద్ర మంత్రి కృపారాణి కాంగ్రెస్ పార్టీకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి రాజీనామా చేసి అటు కాంగ్రెస్లోకి వెళ్ళారు. సో ఆ ఎఫెక్ట్ ఏమైనా ఉండబోతుందా?
మీకు పాలన రాష్ట్రాన్ని నెట్టేట ముంచి ఈ రాష్ట్రాన్ని విభజన చేసి రాష్ట్ర ప్రజలను మోసగించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. సోనియా గాంధీ నియంత పోకడలు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ తెలుసు. కనుక కాంగ్రెస్ పార్టీకి ఈ రాష్ట్రంలో కానీ అందులో మాలాంటి జిల్లాలో అసలేం ఉండదు, దాన్ని పెద్దగా పరిగణించుకోవాల్సిన అవసరం లేదు.
2024 ఎంపీ స్థానాని కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఎదురు చూస్తుంది. సో ఎలా రామ్మోహన్ నాయుడు మీదకి యుద్ధానికి మీరు కూడా సిద్ధమయ్యారు. సో రెండుసార్లు సీనియర్, మీరు బరిలో దిగారు ఫస్ట్ టైము. సో ఎలా ఎఫెక్ట్ ఉండబోతుంది?
రామ్మోహన్ నాయుడు నాకంటే సీనియర్ కాదు. నేను స్థానిక సంస్థల్లో 2001లో పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్గా వచ్చిన వాడిను. స్థానిక సంస్థలో జడ్పీటీసీగా, ఎంపీపీగా, మండల పరిషత్ ఉపాధ్యక్షునిగా, ఇక అన్ని రకాలుగా ఎప్పుడూ గెలుస్తూ వచ్చిన వాడిని. ఎమ్మెల్యేగా ఓడిపోయాను, ఎప్పుడు ఓటమి నాకు తెలియదు. ఒకే ఒకసారి ఎమ్మెల్యేగా పోటీ చేశాను, ఓటమి చెందాను. రామ్మోహన్ నాయుడు గారు వారసత్వ రాజకీయాలు, ఎర్రన్నాయుడు గారి అకాల మరణం తర్వాత వచ్చిన వ్యక్తి. అతనికి ఇప్పటికీ రాజకీయ పరిజ్ఞానం లేదు. ప్రజలు అవసరాలేంటి, ప్రాంతాల తాలూకా సమస్యలు ఏంటి ఆలోచించేవారు కాదు. ఆయన కార్పొరేటివ్ పొలిటీషియను. ఎందుకంటే ఈవేళ అతనికి పార్లమెంట్ సభ్యునిగా శ్రీకాకుళం ప్రజలు 10 సంవత్సరాలు అవకాశం ఇస్తే, 2 పర్యాలు గెలిపిస్తే అతను చేసే పని ఏంటి? ఒక్క దగ్గర అతనికి ఇచ్చే ఎంపీ ల్యాడ్స్ని కూడా కనీసం ఖర్చు పెట్టలేని అసమర్థ వ్యక్తి. కనుక అతని కోసం పెద్దగా చర్చించుకోని అవసరం లేదు. అతను మొదటిసారి 1,00,000 ఓట్లతో గెలిచారు ఎర్రన్నాయుడు గారు చనిపోయిన తర్వాత. రెండోసారి ఆయన పాలన ఏంటో తేటతలమైంది, రిగ్గింగ్లు చేస్తే 6,000తో గెలిచారు. కనుక అతను ఈసారి ఓటు అడగడానికే రామ్మోహన్ నాయుడికి అర్హత లేదు. అతను ఎక్కడ కానీ అతను అంటూ ఈవేళ రాష్ట్ర విభజన జరిగినప్పుడు దేశంలోనే వెనుకబడిన జిల్లా శ్రీకాకుళం జిల్లా, మరి ఈ రాష్ట్రంలో వెనుకబడిన జిల్లా శ్రీకాకుళం జిల్లా. మరి ఈ జిల్లాకి ఈ రాష్ట్ర విభజనలో 23 ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ ఇస్తే శ్రీకాకుళం లాంటి వెనుకబడిన జిల్లాకు ఒక్క ఇన్స్టిట్యూట్ కూడా తీసుకురాలే అని అసమర్థ పార్లమెంట్ సభ్యులు. వాళ్ళ బాబాయ్ ఆ రోజు మంత్రి, రాష్ట్ర మంత్రిగా ఉన్నారు, అతను పార్లమెంట్ సభ్యునిగా ఉన్నారు. శ్రీకాకుళం జిల్లాని మరి బీజేపీ తెలుగుదేశం కలిసి పనిచేసినప్పుడు కూడా ఒక్క ఇన్స్టిట్యూట్ని ఈ ప్రాంతానికి తీసుకురాలేని వ్యక్తి ప్రజలకు ఏ ముఖం పెట్టి ఓటు అడుగుతారు? ఆయనకంటూ ఒక మార్క్ ఏముంది ఈ జిల్లాలో, ఏం చేశానని అడగగలరు? తెలుగుదేశంలో chandrababu naidu 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశారు. శ్రీకాకుళంలో ఈ జిల్లాకి ఈ మంచి పని చేశానని chandrababu naidu గారికి చెప్పమనండి. నేను ఈ జిల్లాకి ప్రయోజనం ఇప్పటికీ వస్తూ chandrababu naidu ఈ జిల్లా వలసల జిల్లా, ఈ జిల్లాని పరిశ్రమల ద్వారా అభివృద్ధి చేస్తాను, నిరుద్యోగ నిర్మూలన చేస్తాను, ఇలాంటి ఊకదంపుడు ఉపన్యాసం, చేతకాని మాటలు. 14 సంవత్సరాలు నీకు ఆల్రెడీ ప్రజలు అవకాశం ఇచ్చారు, ముఖ్యమంత్రిగా పనిచేసావు. రామ్మోహన్ నాయుడు 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నాడు, పార్లమెంట్ సభ్యునిగా 2 సార్లు ఎన్నుకోబడ్డాడు, అచ్చెన్నాయుడు మంత్రిగా చేశారు. మీరు ఏం చేశారు ఈ జిల్లాకి? ఒక్క మంచి పని చేశామని చెప్పనండి, మేము ఇది చేశామని. అదే జగన్మోహన్ రెడ్డి పాలనలో ఈ 5 సంవత్సరాల్లో మేము చూసాం పలాస, ఇచ్చాపురం నియోజకవర్గాలకు సంబంధించి కిడ్నీ రీసెర్చ్ సెంటర్ని పలాసలో నిర్మాణం చేశాం 70 కోట్ల రూపాయలతో జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. మరి పలాస ఇచ్చాపురం నియోజకవర్గం 800 పైచీలకు గ్రామాలకి శుద్ధి చేసే వాటర్ ఇవ్వటం చేస్తున్నాం. ఈ ప్రభుత్వంలోనే శంకుస్థాపన చేసి ఈ ప్రభుత్వమే జగన్మోహన్ రెడ్డి గారే ప్రారంభించారు. అది జగన్మోహన్ రెడ్డి గొప్పతనం. మరి భావనపాడులో పోర్టు పోర్టు అని తెలుగుదేశం చెప్పింది, చేయలేకపోయారు. ఈవేళ మూడపేట సంతబొమ్మాల మూలపేటలో 4360 కోట్ల రూపాయలతో పోర్టు నిర్మాణం చేయటం జరిగింది. ఈవేళ షిప్ అక్కడికి వచ్చి ల్యాండ్ అయ్యింది. 1 ఇయర్లోనే ఆ పనులు త్వరితగతిన పూర్తయ్యే పరిస్థితికి వచ్చింది. ఇది జగన్మోహన్ రెడ్డి పాలనకు రెఫరెండం. దీన్నే అభివృద్ధి. ఈ ప్రపంచ దేశాలతో ఈవేళ శ్రీకాకుళం జిల్లాకి అనుసంధానం పెరిగింది, రవాణా ఫెసిలిటీస్ను పెరిగాయి. మరి ఏ రకమైన మౌలిక సదుపాయాలు పారిశ్రామిక ఈ జిల్లా ఇతర జిల్లాల కంటే గొప్పది శ్రీకాకుళం జిల్లా. ఈ వలసలు నివారణ చేయడానికోసం, పరిశ్రమలు అభివృద్ధి చేయడానికోసం జగన్మోహన్ రెడ్డి కంకణం కొట్టుకున్నారు, చేసి చూపించారు. ఆనాడు రాజశేఖర రెడ్డి జిల్లాకి మరి రిమ్స్ హాస్పిటల్ కానీ, అంబేద్కర్ యూనివర్సిటీ కానీ, మరి రైతాంగం శ్రీకాకుళం జిల్లా రైతాంగానికి ఫేజ్ 2 వంశధార ఇచ్చి 1000 కోట్ల రూపాయలతో ఆ రోజు ఫేజ్ 2 వంశధార ఇచ్చి అన్ని నియోజకవర్గాలకి థైలాండ్కి వాటర్ ఇచ్చే విధంగా రాజశేఖర రెడ్డి గారు చేశారు. ఇది రాజశేఖర రెడ్డి గారు అభివృద్ధి చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి చేశారని వైఎస్ఆర్ పార్టీ రాజశేఖర రెడ్డి కుటుంబంగా, జగన్మోహన్ రెడ్డి అభిమానులుగా మేము చెప్పగలుగుతున్నాం. దమ్ముంటే తెలుగుదేశం వాళ్ళు chandrababu naidu కానీ, లేకపోతే ఇక్కడున్న రామ్మోహన్ నాయుడు కానీ, అచ్చెన్నాయుడు కానీ చెప్పమనండి, ఈ జిల్లాకు మేము ఇచ్చేసామని ఒక్క మంచి పని. ఈవేళ మళ్ళీ థైలాండ్కి వాటర్ వెళ్దంటే హోంసార్పై లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టి 180 కోట్ల రూపాయలతో రైతాంగాన్ని ఆదుకోవడానికి కోసం జగన్మోహన్ రెడ్డి గారి పేరు కొత్తగా శాంక్షన్ ఇవ్వడం జరిగింది. పనులు త్వరితగతిగా పూర్తవుతున్నాయి. అలాగే నందిగామ మండలంలో ఆఫ్షోర్ రిజర్వాయర్ 850 కోట్ల రూపాయలతో పనులు పూర్తవుతున్నాయి. ఇది ఈ ప్రభుత్వం తాలూకా గొప్పతనం. ఇది ఈ జిల్లాకు చేసే అభివృద్ధి. మేము ఇవన్నీ చేసామని ప్రజల దగ్గర కోట్లు అడుగుతున్నాం. ప్రతి ఒక్కరికి వ్యక్తిగతంగా సంక్షేమ పథకాలు ఇచ్చాం. పేదవాడు అనుకున్న ప్రతి ఒక్కరికి, అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి నేరుగా వాళ్ళ ఇంటికి సంక్షేమ పథకం ఇచ్చిన ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే భారతదేశంలోనే అది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం.
చూస్తే కనుక 2024 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ స్థానంలో మాత్రం నేను విజయం అయితే సాధిస్తానని చెప్పేసి perada tilak చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. అయితే రామ్మోహన్ నాయుడు వారసత్వ రాజకీయం నుంచి వచ్చారు, కానీ నాకు వారసత్వ రాజకీయం లేకుండా సొంత కాళ్ళ మీద నిలబడి నేను ఈరోజు స్టేజ్లోకి వచ్చానని చెప్పేసి చెప్తున్నాను. మరో పక్కన అయితే ఈరోజు అభివృద్ధి చేసి మేము ముందుకెళ్ళి ఓటు అడిగే హక్కు మాకుంది, వాళ్ళు ఏం అభివృద్ధి చేశారో చూపించి ఓటు అడగాలని చెప్పేసి అయితే మాత్రం చెప్పే పరిస్థితి కనిపిస్తుంది perada tilak. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరామెన్ రాజేష్తో ఆనంద్, ABP Desam.